Hello everyone, July second వీక్కి మన గార్డెన్ ఎలా ఉందో చూద్దామా? కాకర పిందెలు, సొరకాయ పువ్వులు, ఒక పిందె కూడా వచ్చింది. ఎంతవరకు నిలబడుతుందో తెలియదు కానీ will see that. పొట్లకాయ పువ్వులు, హార్వెస్ట్కి రెడీ అవుతున్న పీస్ పార్ట్స్, వీటిని త్వరలో హార్వెస్ట్ చేసేసుకోవాలి. అలాగే బెండ పువ్వులు కూడా, బెండకాయలు కూడా వస్తున్నాయి. ఇవి కూడా త్వరలో వచ్చేస్తాయి మనకి. కొన్న పచ్చిమిరపకాయ మొక్కలకి కాయలు వస్తున్నాయి. మనం ఇంట్లో లాస్ట్ ఇయర్ వేసుకున్న పచ్చిమిరపకాయ మొక్కలు ఇక్కడ పెట్టుకున్నాను ఈసారి, దానికి కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది వీటిని చూస్తుంటే నాకు. క్యాప్సికమ్ పిందెలు కూడా వచ్చేస్తున్నాయి. అలాగే డ్రమ్ స్టిక్ లీవ్స్ కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. అవి ఎలా వచ్చాయో చూద్దాము. నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతున్న చుక్కకూర. నాకు హ్యాపీయెస్ట్గా అనిపించింది ఏంటంటే గుమ్మడి పిందె. ఇది గుమ్మడికాయ అయితే చూడాలని ఎలా ఉంటుందనేది. నోట్స్ నేలకు తగిలి ఇలా రూట్స్ వచ్చేస్తున్నాయి చూసారు కదా. క్యాంటలూప్కి పువ్వులు వస్తున్నాయి. ఎప్పుడు కాయ వస్తుందో చూడాలి. వాటర్ మిలన్కి ఇంకా స్టార్ట్ అవ్వాలి పువ్వులు. Waiting for that. Chandrakantam flowers వచ్చేస్తున్నాయో. A so happy to see them. ఈసారి లాస్ట్ ఇయర్ వేసింది కాకుండా మల్టీ కలర్స్ వేసాను. అందులో ఏ కలర్ వస్తుంది అనేది మనం కొన్ని రోజులు చూద్దాం. ఈ ప్లాంట్ చూసారా ఎంత బాగా పెరిగిపోయిందో. దీని పిందెలు ఎలా ఉంటో చూద్దామా. ఇదిగో పిందె ఎలా ఉంది. ఇదేం మొక్క అంటారు? ఎవరికైనా ఐడియా ఉందా? గెస్ చేయగలరా? ఈ మొక్క ఏంటో నేను నెక్స్ట్ వీడియో రివీల్ చేస్తా. పొద్దు పొద్దున్నే గార్డెన్కి వచ్చినందుకు మునగాకు, ఎర్ర తోటకూర, కొన్ని బీన్స్ని హార్వెస్ట్ చేసుకున్నాను. గార్డెన్లో వచ్చిన మునగాకు, ఇంటి దగ్గర ఉన్న మునగాకు కూడా కలుపుకొని మునగాకు పప్పు కానీ ఇగురు కానీ చేసుకోవచ్చు. అంటే మునగాకు ఫ్రై కూడా చేసుకోవచ్చు. వీటిని చూస్తున్నారు కదా, బీన్స్ అనుకుంటున్నాం అంతే కదా మనం. మరి ఈ బీన్స్ ఎందుకు నేను ఇంకా హార్వెస్ట్ చేసుకోలేదు? Any guesses? ఇవేంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. See you next video. Till then, happy gardening.